విడాకులు ఈ పదం ఈ తరం వారి పెదాల మీద వినిపిస్తుంది. ఒకరిని విడిచి ఒకరు 7 సంవత్సరాలు విడిగా ఉంటే విడాకులు తీసుకోవచ్చు. భర్త లేక భార్య 7 సంవత్సరాలు కనిపించకుండా పోవటం కారణం చూపించి కోర్టులో విడాకుల కోసం పిటిషన్ వేసుకోవచ్చు. అసలు విడాకుల కేసులు పెరిగిపోతున్నాయి. చాలామంది తమ జీవితంలో తమ పార్ట్నర్స్తో ఎంజాయ్ చేయకుండా విడాకులు తీసుకుంటూ చాలా తప్పు చేస్తున్నారు. ప్రతి సంవత్సరం 400 కంటే ఎక్కువనే జంటలు విడిపోతున్నారు. వీటికి కారణాలు తెలుసుకుందాం. పని ఒత్తిడి పెరిగి ఇద్దరూ జాబు చేయాల్సి వచ్చే పరిస్థితులు, డ్యూటీలు, షిఫ్ట్లు, ఇద్దరూ కలిసి ఉండటం తక్కువ, ఉద్యోగరీత్యా వేరువేరు సిటీలో ఉండాల్సి రావటం, ఒకరి మీద ఒకరికి అనుమానాలు ఎక్కువ కావటం, పెళ్ళైన కొత్తలో ఉన్న ఉత్సాహం రోజులు గడుస్తుంటే పనిభారం, ఫైనాన్స్ ప్రాబ్లం, సమస్యలు, ఇలా ఎన్నో కారణాల వలన జీవితంలో అనుకున్నవి సాధించలేక ఆనందాన్ని మిస్ చేసుకుంటున్నారు. ఒకరికి అభిరుచులను ఒకరు పట్టించుకోరు. పెళ్లికి ముందే అబద్ధాలు చెప్పి పెళ్లి చేసుకోవటం, ఆర్థిక సమస్యలు, ఒకరిని ఒకరు మోసం చేసుకోవటం తప్ప నిజాలు చెప్పకుండా దాచిపెట్టి తప్పు చేస్తున్నారు. ఈ తప్పు ఏదో ఒకరోజు బయటపడి విడిపోతున్నారు. దీని నుండి ఎలా బయటపడాలి? కొత్తదనం కోసం నెలకొకసారైనా తమ పార్ట్నర్ను బయటికి తీసుకెళ్ళండి. పుణ్యక్షేత్రాలకు లేక విహారయాత్రలకు కానీ ప్లాన్ చేసుకోండి. ఒకరి మీద ఒకరి ప్రేమను వ్యక్తపరచుకోండి. నీవు నా కోసమే పుట్టావని, నేను నీ కోసమే పుట్టానని ఒకరిని ఒకరు పొగడండి. సినిమాలకు, షాపింగ్లకు, ఫంక్షన్లకు జంటగా వెళ్ళండి. బెడ్రూమ్లో ప్రేమగా ఒకరిలో ఒకరు ఐసులా కరిగిపోయి కొత్తదనం కోసం ప్రయత్నించండి. ఒకరి బర్త్డేకు మరొకరు కేకు తీసుకొచ్చి గుర్తు చేసుకొని సెలబ్రేట్ చేసుకోండి. ప్రతి విషయము తమ భాగస్వామితో చర్చించండి. భార్యాభర్తలు కలిసి ఉన్నప్పుడు సమాజంలో విలువ వేరే ఉంటుంది, గౌరవము దక్కుతుంది. ఒంటరిగా ఉంటే వారికి ఎలాంటి మర్యాద కానీ గౌరవం కానీ దక్కదు. ఒకరి బాధను ఒకరు పంచుకోండి. పెళ్ళైన తర్వాత ఎవరు ఇతరుల ఆకర్షణలో పడిపోకండి. ఇద్దరిలో ఎవరు తప్పు చేసినా బయటపడి అది విడాకుల వరకు దారితీయవచ్చు, ప్రాణాలు కూడా పోవచ్చు. ఎలాంటి సమస్య ఉన్నా, ప్రాబ్లమ్స్ ఉన్నా ధైర్యంగా ఒకరికి ఒకరు షేర్ చేసుకోండి, అర్థం చేసుకోండి. కుటుంబాలలో, బంధువులలో కానీ స్నేహితులలో కానీ ఎక్కడైనా తన పార్ట్నర్ గురించి తక్కువ చేసి మాట్లాడితే ఊరుకోకండి, మాట్లాడనివ్వకండి. పర్సనల్ లైఫ్ని ఇద్దరు కలిసి ఎంజాయ్ చేయండి. అనుమానాలతో జీవించకండి. తప్పు చేసే స్థితికి రాకండి. ఎదుటివారిని తప్పు చేసే స్థితికి తీసుకురాకండి. అర్థం చేసుకొని ప్రయాణించండి. మూడో వ్యక్తి రాకుండా జాగ్రత్తగా ఉండండి. విడాకుల వరకు వెళ్ళకండి. మీరే కాదు, మీతో పాటు ఏమీ తెలియని అమాయకులైన మీ పిల్లల భవిష్యత్తును, మీ ప్రేమను దూరం చేయకండి. వారి ప్రేమను మీరు కూడా పొందకుండా దూరం చేసుకోకండి. పెళ్లి చేసుకుని బ్రహ్మముడి పడిన తర్వాత భార్యాభర్తలను విడదీసే శక్తి కేవలం మరణానికి మాత్రమే తప్ప మరే శక్తి కానీ విడదీయకుండా ఉండాలి. మీ మధ్యన గాలి కూడా దూరకుండా చూసుకోండి. హాయిగా జీవితాన్ని గడపండి. జీవితాన్ని ఎంజాయ్ చేయండి. చేతులారా నరకం చేసుకొని నరకయాతన పడకండి. జీవించండి. అప్పుడప్పుడు గిఫ్ట్లు ఇస్తూ, సర్ప్రైజ్ చేస్తూ ప్రేమను దోసుకోండి, పంచండి. హ్యాపీగా మీ జీవితాన్ని ఎంజాయ్ చేస్తూ జీవించండి. భార్యాభర్తలంటే ఒకరి మీద ఒకరి ప్రేమతో, ఆప్యాయతో జీవితాలి కానీ అనుమానాలతో పెట్టుకొని నరకం చేసుకోకండి. హ్యాపీగా జీవించండి. ఆనందంగా ఎంజాయ్ చేయండి. మీ పార్ట్నర్ని మీకోసమే ఉన్నానన్న నమ్మకాన్ని కలిగియండి. వారి తోటి ఎక్కువ సమయం కేటాయించి మీకు దొరికిన సమయాన్ని బయట కాకుండా ఇంట్లోనే గడపండి. ఇంటిలోనే ఎక్కువగా ఉండండి. హ్యాపీగా జీవి.